ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. స్థిరపరచబడిన సాక్ష్యము కొరింథీ పత్రిక ధ్యానములకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున. ప్రియులారా, ఏదైనా ఒక విషయము స్థిరపరచబడాలంటే ఆ విషయమునకు రుజువులు కావాలి. గొప్ప దైవజనునిగా పేరుగాంచిన ఒక వ్యక్తి మనలను ఆహ్వానించి సత్యమని ఒక విషయాన్ని చెప్పి వచ్చిన అందరికీ మంచి భోజనాన్ని పెట్టాడనుకోండి. అతడు పెట్టిన భోజనమును బట్టి లేదా అతనికి గల హోదా మరియు అందమును బట్టి అతడు చెప్పిన విషయాన్ని నిజమని మనము నిర్ధారించుకోము. అలా నిర్ధారించుకోకూడదు కూడాను. అతడు చెప్పిన విషయానికి దైవికమైన రుజువులు అనగా వాక్యము యొక్క సమర్థన ఉండాలి. లేదా అతడు చెప్పిన విషయాన్ని సూచక క్రియల ద్వారా దేవుడైనా సమర్థించాలి. బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 9వ వచనంలో ఈ విషయాన్నే చెప్తాడు. భోజన పదార్థములను బట్టి కాక కృపను బట్టియే హృదయమును స్థిరపరుచుకొనుట మంచిది. గనుక ఒక విషయము స్థిరపరచబడాలి అంటే ఆ విషయమును దేవుడు తన కృపా కార్యముల ద్వారానే సమర్థించాలి. చదవబడిన లేఖన భాగంలో అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి సువార్త ప్రకటించాడు. ఆ సువార్తనే క్రీస్తు సాక్ష్యము అని పిలుస్తున్నాడు ఈ వచనంలో. ఆ సాక్ష్యము ఏమై ఉంటుంది? ఆ సాక్ష్యము క్రీస్తు దైవత్వానికి మరియు ఆయన అవతారానికి, ఆయన విధేయతకు, ఆయన మరణ పునరుద్ధానములకు, అలాగే ఆయన ఆరోహణమునకు మరియు ఆయన రెండవ రాకడకు సంబంధించిన సాక్ష్యమే. అయితే ఆ సాక్ష్యము కొరింథీ సంఘములో స్థిరపరచబడినట్లుగా పౌలు ఈ వచనంలో చెబుతూ ఉన్నాడు. ఆ సాక్ష్యము ఎలాగూ స్థిరపరచబడినది? మార్కు సువార్త 16 అధ్యాయం 20వ వచనంలో అపోస్తులు చెప్పిన సాక్ష్యాన్ని దేవుడు స్థిరపరిచినట్లుగా మనము చదువుతాం. మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయము ఆఖరి వచనాన్ని చదువుతున్నాను, చిత్తగించండి. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ప్రియులారా, కొరింథీ సంఘములో పౌలు చెప్పిన క్రీస్తు సాక్ష్యాన్ని దేవుడు స్థిరపరిచాడు. అంటే పౌలు చెప్పిన వాక్యమును దేవుడు పౌలు ద్వారా అద్భుతములు చేయుట ద్వారా క్రీస్తు సాక్ష్యాన్ని స్థిరపరిచాడు. ప్రియులారా, క్రీస్తును గూర్చిన సాక్ష్యము లేదా సువార్త మనలో కూడా స్థిరపరచాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. ఉదాహరణకు దేవుడు స్వస్థపరచు దేవుడని నేను చెప్పాననుకోండి, దేవుడు ఆ సాక్ష్యాన్ని లేక సువార్తను ఆయన స్వస్థతలను జరిగించుట ద్వారా స్థిరపరుస్తాడు. అదే సాక్ష్యము స్థిరపరచబడుట. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, మీరు వాక్యము వినిన ప్రతిసారి ప్రభువా ఈ వాక్యమును నా జీవితములో స్థిరపరచండి అని మీరు ప్రార్థన చేసినప్పుడు కొరింథీ సంఘములో స్థిరపరచబడిన క్రీస్తు సాక్ష్యము మీ జీవితాల్లో కూడా స్థిరపరచబడుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ సాక్ష్యము, నీ సువార్త మా వీక్షకులందరి జీవితాల్లో ఈ రోజు నుండి స్థిరపరచబడినట్లుగా నేను ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు వింటున్న వారందరిపైకి దీవెనాశీర్వాదములు కుమ్మరించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.